Praise the lord. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఈ వెలుగుకి రావడానికి కారణం ఏమిటంటే, చాలామంది మతోన్మాదులు యొక్క యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఎవరికి వాళ్ళే సృష్టికర్త మీద తిరుగుబాటు చేస్తూ ప్రభు వారిని తప్పుబడుతూ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథాన్ని దూషిస్తూ రకరకాలుగా మాటలతో రకరకాలుగా దీనిలో స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. వీరిరువురు కూడా మత చాందత్యముతోనూ కుల వ్యవస్థని అని ఒక దానిని పులుముకొని సృష్టికర్త మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఏంటయ్యా అంటే, ఈ బైబిల్లో దేవుడు యెహోవా స్త్రీలనేమి, చిన్నపిల్లలనేమి, పురుషులనేమి వారందరినీ కూడా నిర్మూలన చేయమని అంటాడు. పాప దీపులు లేనివాడు, పాప తీపులు అనేది ఆయనకి లేదు అనే మాటలు రకరకాలుగా మాటలు మనకు వినపడుతుంది. ఈ మాటలు ఈ స్త్రీలని, పసిపిల్లలని, చతుష్పాద జంతువులని వాటన్నిటిని నిర్మూలన చేయమని చెప్పినది ఎక్కడంటే పాత నిబంధన కాలంలో యెహోవా మరి అన్యులు కాదండి, కొందరు తెలియక అన్యులు ని నిర్మూలన చేయమని, అన్యులనే వాడిని లేపివేయాలని అని చెప్తున్నారు. ఏమండి, అన్యులు కాదు. ఈ అన్యుల్లో రెండు రకాలైన వారు ఉన్నారు. గతములో నేను అన్యున్నే, కానీ అన్యుడు అని పిలిచేది ఎవరనంటే సృష్టికర్తని ఎరగని వారిని అన్యుడిగా పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుంది. సృష్టికర్తని తెలుసుకోలేకపోతే వారు అన్యుడు అని సాక్ష్యం ఇచ్చింది. అయితే స్త్రీలని, చిన్నపిల్లలని, పశువులని అన్నిటినీ వధించమని చెప్పిన మాటలు ఎక్కడున్నాయంటే మొదటి సమూయేలు గ్రంథము పదిహేనో అధ్యాయములో సమూయేలు ప్రవక్త దేవుని యొక్క ఆత్మని పొందుకొని సైన్యముల అధిపతియగు యెహోవా సెలవిస్తున్నదేమనగా అని మరొక్కసారి సౌలుని ప్రతిష్ఠించి రాజుగా అభిషేకించి మరొక్కసారి అంటాడు, నీవు పోయి అమాలేకీయులని అమాలేకీయులు పశువులనేమి, వారి యొక్క స్త్రీలనేమి, పసిపిల్లలనేమి అందరినీ నిర్మూలన చెయ్యి. ఎందుకు నిర్మూలన చేయాలి? పసిపిల్లలు ఏం చేశారు, పశువులు ఏం చేశాయి అంటే, అమాలేకీయులు అనే వాళ్ళు అంతటి శాపగ్రస్తులు అన్నమాట. దేవునికి వ్యతిరేకమైన వారు, మరలా దేవుని ప్రజల మీద తిరుగుబాటు చేసేవారు, మరలా దేవుని మీద తిరుగుబాటు చేస్తున్న వ్యవస్థ ఈ యొక్క అమాలేకులు. ఈ అమాలేకీయులు మీదనే ఎందుకు దేవుని ఉగ్రత అంతగా బయలుదేరింది అంటే, వీరు నీచ నికృష్టమైన మరి వాయ వరస క్రమం అనేది లేకుండా విచ్చలవిడి లైంగిక పాపము, పురుషులు పురుషులుగాను స్త్రీలు స్త్రీలుగాను రకరకాలుగా వీరు ఒక శపితమైన శాపగ్రస్తమైన దేవుని యొక్క ప్రజలలో కూడా ఇలాంటి వాటిని కొలవాలని, ఇలాంటి క్రియలను దేవుని ప్రజల చేత కూడా చేయించాలని కంకణం కట్టుకున్న వారు ఈ అమాలేకీయులు. చాలా మంది తెలియదు ఏమండి, ఎందుకు స్త్రీలని, పురుషులని, వృద్ధులని, పసిపిల్లలని, అక్కడున్న మరి నోరు లేని పశువులని వధ చేయమన్నాడు? గొర్రెలైనా సరే పశువులనైనా సరే ఎందుకు చంపమన్నాడు? ఆ యొక్క తీవ్రత అంతగా వారి యొక్క దినములు సంపూర్ణమై ఉన్నవి. ఈ సంపూర్ణమైన కావాలి. దురాశ గర్భం ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనిద్దని యాకోబు రాసిన మొదటి పత్రికలో రాయబడి ఉంది. ఏమండి, మనం చాలా మందిని చూస్తాం. చూసినప్పుడు అనేది ఏంటంటే, ఆమె చూడు ఎంత నడమంతరంగా మునియానంగా ఉంది, వాడు చూడు ఎలాగా ఉన్నాడో, వాయావరస లేకుండా జీవిస్తున్నారు, రకరకాలుగా వారు జీవిస్తున్నారు, చాలా మంది మంచి మంచి వాళ్ళు చనిపోతున్నారు, మంచి మంచి వాళ్ళు చచ్చిపోతున్నారు అని ఈ యొక్క మాటలు తరచూ మన చెవికి వినపడుతూ ఉంటాయి. కానీ ఈ విచ్చలవిడిగా వాయావరస లేకుండా జీవిస్తున్న వారేమో భూమి మీదనే ఉంటారు, కళ్ళ ముందులే తిరుగుతూ ఉంటారు. కానీ మంచి మంచి వారు పోతూ ఉంటారు.
కానీ ఎవరు పోవాలన్నా ఎవరు ఉన్నారన్నా వారి రోజులు, వారి సంవత్సరములు, వారి యొక్క మరి దేవుడు నిర్మించిన ఆ యొక్క గడియలు ఆసన్నమయం కావాలి. వారి మంచివారైనా చెడ్డవారైనా దేవుడు నిర్మించిన రోజులు సంపూర్ణము కావాలి. ఆది కాండము పదిహేను అధ్యాయము పదహారో వచనములో అమోరీయుల గురించి రాయబడి ఉంది. వారి దినములు సంపూర్ణము కావాలట అని రాయబడి ఉంది. ఇక్కడ అమాలేకీయులు రోజులు సంపూర్ణమై ఉన్నవి. సౌలును పంపించాడు. సౌలు ఏం చేస్తాడంటే కొందరిని హతమార్చి కొందరిని ఉంచుతాడు. దేవుడు చెప్పిన మాటకి అవిధేయత చూపిస్తాడు సౌలు. ఏమండి, దేవుడు ఒక మాట చెబితే దేవుడు చెప్పిన మాటకి విధేయుడు కాకుండా అవిధేయుడు అయిపోతాడు. అవిధేయుడు కారణాన్ని బట్టి సౌలు శత్రు చేతికి అప్పచెప్పబడతాడు. దేవుడు భవిష్యత్తుని వెరిగిన వాడు, దేవుడు సంభవించబోతున్న దాన్ని చూసేవాడు. దేవుడు చెప్పిన పని చేసినట్లయితే శత్రు చేత చంపబడేవాడు కాదు సౌలు. అమాలేకీయులు వారిలో ఒకడు ఆఖరికి సౌలు ప్రాణం తీసే పరిస్థితి మనం చూస్తాం. ఈ మాట ఎక్కడ ఉంది? రెండో సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదమూడవ వచనములో సౌలు ప్రాణం తీసేది ఎవరంటే అమాలేకీయుల్లో ఉన్న ఒకడు, వాని సంబంధి, వాని వంశములో ఉన్నవాడు ఒకడు. ఆఖరికి సౌలు ప్రాణం బాపోతే సౌలుని చంపేది ఎవరో తెలుసా? అదిగో శత్రుచేతము రుణశేతము ఉండకూడదు. అయితే సౌలు ఏం చేస్తాడు? యెహోవా మాటకి పెడచెవిని పెట్టి వద్దు, అమాలేకులందరినీ నిర్మూలన చెయ్యి, స్త్రీలేమి పురుషులేమి పసిపిల్లలను కూడా ఊస కోత కోయమని చెప్పాడు. ఎందుకు? వీరు డేంజర్ క్యాండిడేట్, వీరు డేంజర్స్. వీరు ఎలాంటి వ్యక్తులు అంటే భయంకరమైన వ్యక్తులు. ప్రభువును దేవుని బిడ్డలారా, ఈ కారణాన్ని బట్టి స్త్రీలనేమి పురుషులనేమి నిర్మూలన చేయమంటే వారిని నామ రూపాలు లేకుండా చేయమని చెప్తే వీరిలో కొందరిని ఉంచాడు సౌలు. ఆఖరికి సౌలు శత్రు చేతనే చంపబడతాడండి. అది మనకి తెలిసిందే. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, ఎవరైనా యెహోవా గురించి ఆయన పాప భీతులు లేనివారు అంటే ఒప్పుకోవద్దు. ఎందుకంటే దేవుడు సర్వశక్తి కలిగిన వాడు, కరుణామయుడు, దయాగుణము కలిగిన వాడు, ఆయన కరుణా వాత్సల్యత కలిగిన వాడు. ఆయన ఆయన కనికరము మన మీద లేకపోతే మనము కూడా ఊరికి ఉత్తరాన నిప్పులో పెట్టబడే వాళ్ళమే. కానీ ఆయన కరుణా సంపన్నుడు కలిగిన వాడు, కరుణా వాత్సల్యత కలిగిన వాడు. అన్యుడిగా అంటే ఎవరు ఒప్పుకునేది లేదు, ఒప్పుకోవద్దు. తెలిసి తెలియక మాట్లాడిన వారి కోసము మనం ప్రార్థన చేద్దాం. వారందరి నిమిత్తము మనము మానక విజ్ఞాపన చేద్దాం. మతోన్మాదము నాశనము కావాలి. మతోన్మాదులు మనోనేత్రాలు వెలిగించబడాలి. వారిలో పట్టి పీడిస్తున్న అపవిత్రతను, దురాత్మ శక్తులను నిర్మూలమైపోవాలి. ఇది మన ధ్యేయం, మన గురి. కాబట్టి మనము దేవుని మాటకి విధేయులుగా ఉందాం. సౌలు వలె అవిధేయులుగా ఉండకున్నట్లుగా దేవుడు ఏం చెప్తాడో దాన్ని చూసే తప్పకుండా చేయటానికి పోరాడదాం. మనకి పరిశుద్ధాత్మ సహాయము మనకి అనుగ్రహించబడును గాక. ఆమేన్.